Praise the Lord. Today we shall read Psalms 121 verse 5. The Lord is thy keeper. The Lord is thy shade upon thy right hand.
ఈ యొక్క ఉదయకాల సమయంలో పిల్లరా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 121 అధ్యాయము 5వ వచనం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. యేసుప్రభువారి అతి శ్రేష్టమైన నామములో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని దేవుడు మనకిచ్చారు. దీన్ని బట్టి మనం సంతోషించి ఆనందించాలి. రెండవదిగా దేవునికి కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక్కడ చూసినట్లయితే మరి యొక్క నూతన వాగ్దానాన్ని చూస్తున్నాం. ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటూ క్రింద వాక్యంలో యెహోవాయే నిన్ను కాపాడువాడు, యెహోవా ఉన్నవాడు అనువాడు, నిత్యము నిత్యుడగు దేవుడు. పిల్లరా, ఈ యొక్క మాట వింటున్నప్పుడు మనకేమర్థమవుతుందండి? ఆయన ఎప్పుడు మనతోనే ఉంటారు. ఎప్పుడు ఉంటారు? మన ఇష్టానుసారం ఉన్నప్పుడు కాదు, కానీ ఎప్పుడైతే ఆయన మాట మనం వింటామో, ఆయన మాటలు మన యందు నిలిచి ఉంటాయో, ఆయన యొక్క శక్తిని బలాన్ని మనము కలిగి ఉంటాం. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే మన జీవితంలో ఎంతో తృప్తి కలిగి, ధైర్యం కలిగి, శాంతి సమాధానంతో ఉంటాం. పాపమునకు దూరంగా ఉంటాం. అప్పుడే మన జీవితాల్లో నెమ్మది, ఆనందము, ఇలాంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, పరిశుద్ధమైన తండ్రి, మంచి దేవా, మమ్మల్ని కాపాడేవాడు, కునుకవు నిద్రపోవు, అందును బట్టి మీకు వందనాలు. మరొకసారి మీ పరిశుద్ధమైనటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం, మీ వాగ్దానాలు పట్టుకుంటున్నాం నాయన, సహాయం చేయండి. అవును ప్రభువా, వాక్యం సెలవిస్తున్న రీతిగా యెహోవాయే నిన్ను కాపాడేవారు. ఎవరున్నారు ప్రభువా మాకు? మీరు తప్ప. కాబట్టి మీ వైపు చూసి ఈ గొప్ప మేలు ఆశీర్వాదము మేము మా కుటుంబాలు కలిగి ఉండడానికి సహాయం చేయమని, ఈ దినమంతా మీరు కలిగిన భద్రపరిచి నాయన ప్రతి అపాయం నుంచి కీడుని తప్పించి సహాయం చేయమని, మీ వాగ్దానంను మా జీవితంలో పరిపూర్ణంగా నెరవేర్చమని యేసయ్య అతి పరిశుద్ధమైన బలమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, Greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. In this morning, we read from Psalm 121 and verse 5. This verse offers calm, steady, and assurance. The Lord is your keeper. The Lord is your shade at your right hand. This verse reminds us that God's care is constant and personal. He watches over us with unfailing attention, providing protection, guidance, and peace in every circumstance. Amen.